పేరెంట్స్ మారినంత మాత్రాన ఈ ఇన్సిడెంట్ లాగా సొసైటీ కూడా మారాలి, సొసైటీ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళినా యాక్సెప్టెన్స్ అనేది చాలా ఉండాలి. ఈ పిల్లవాడు ఎప్పుడైతే పేరు పెట్టి పిలిస్తే పలుకుతలేడో అప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై అయ్యిందని మీరు ఇమీడియట్గా వచ్చి ఈ రిహాబిలిటేషన్ థెరపిస్ట్లని ఇట్లా మీరు కలిసినట్లయితే లేదా సైకాలజిస్ట్ని కలిసినట్లయితే ఇమీడియట్గా ప్రాబ్లం అనేది ఐడెంటిఫై అవుతుంది.
స్పీచ్ డిలే అయిన పిల్లలకి ఎలా ట్రీట్ చేస్తారు ఒకసారి చూపించగలరు?
స్పీచ్ రాకపోవడానికి కారణాలు ఏంటి అంటే పిల్లవానికి సిట్టింగ్ టాలరెన్స్ లేకపోవడము, నేమ్ కాల్ లేకపోవడము, ఐ కాంటాక్ట్ ఇవ్వకపోవడం, ఇమిటేషన్ స్కిల్స్ లేకపోవడం. మన దగ్గరకు వచ్చే పిల్లవాడికి ఏమీ తెలియదు. ఫస్ట్ బేసిక్ ప్రతి దాంట్లో కూడా కొత్తదే మనం పిల్లవానికి నేర్పించింది. ఇది బ్రింజల్ అనేది మనం చూపిస్తాం, పిల్లవాడికి ఐడెంటిఫై కూడా ఉండదు. లంచ్ పెట్టాలి, 3 అయిందా స్నాక్స్ పెట్టాలి, 6 7 8 అయిందా డిన్నర్ పెట్టాలి, పడుకోబెడితే ఆ పిల్లవానికి ఆ స్కోప్ ఎక్కడ ఇస్తున్నాం మనము? నాకు ఇది కావాలి అనేది పాయింటింగ్ కూడా చేయలేకపోతున్నాడు. అలాంటప్పుడు పిల్లవాడిలో స్పీచ్ ఎలా బిల్డ్ అవుతుంది? కాదు.
తాజాగా బాలానగర్లో ఇద్దరు పిల్లల్ని దారుణంగా చంపి తల్లి ప్రాణాలు కోల్పోయిన ఘటన అందరినీ కలిచివేస్తుంది. ఈ ఘటనకు ప్రధాన కారణం ఆ పిల్లల్ని తల్లి ఎందుకు చంపిందంటే విచారణలో తేలింది. అందులో ఒక బాబుకి మాటలు రావట్లేదని, 2 సంవత్సరాలైనా ఆ బాబు మాట్లాడట్లేదని ఆందోళన, భార్యాభర్తల మధ్య ఇదే గొడవకు కారణమైంది. ఈరోజు తల్లి ఇద్దరు పిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఎందుకు పిల్లలకి మాటలు రావు అంటే 2 ఏళ్ల వయసు వచ్చినా మాటలు ఎందుకు రాని పరిస్థితులు ఉంటాయి? ఇలా స్పీచ్ డిలే అవడానికి కారణాలు ఏంటనే విషయాలు మనం మాట్లాడదాం. ఒకవేళ స్పీచ్ డిలే అయితే ఎలాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఎవరైతే మాటలు రాని తల్లిదండ్రులు ఉంటారో వాళ్లకు కొంతవరకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేద్దాం ఈ వీడియో ద్వారా. స్పీచ్ డిలే విషయంలో పిల్లలకు ట్రీట్మెంట్ ఇవ్వడం, వాళ్ళు చక్కగా మాట్లాడేలాగా చేయడంలో నిపుణుడైన Srinivas గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. Srinivas గారు, ముఖ్యంగా పిల్లల్లో తాజాగా జరిగిన ఘటన చూసాం బాలానగర్లో, దారుణమైన విషయం అది. ఎందుకంటే ఇలా ఎందుకు పిల్లల్లో స్పీచ్ డిలే అవుతుంది, ప్రధాన కారణాలు ఏంటి?
స్పీచ్ డిలే అవ్వడానికి మెయిన్గా మనకి ఆటిజము లేదా ఇంటలెక్చువల్ డిజబిలిటీ, డెవలప్మెంటల్ డిలే, ఈ విధంగా రకరకాల కిడ్స్ అనేది న్యూరో డెవలప్మెంట్ డిజార్డర్స్ అంటారు వీటన్నిటిని. ఇది ఒక కండిషను, ఇది లైఫ్ లాంగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ మాటలు రాని పిల్లలు ఉన్నారు అంటే వాళ్ళు డెఫినెట్గా స్పెక్ట్రంలోకి వెళ్ళారు. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటారు, దానిలోకి వెళ్ళారు. దానిలోకి వెళ్ళిన పిల్లల్ని మనం ఎప్పుడు 18 మంత్స్లో మనము ఈ మాటలు రాని పిల్లల్ని అందరినీ కూడా మనం ఐడెంటిఫై చేయొచ్చు. 18 నెలల నుంచి 36 నెలల వరకు, 1.5 ఇయర్ నుంచి 3 ఇయర్స్ లోపు మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఈ ఐడెంటిఫై చేసిన తర్వాత అర్లీ స్టేజ్ ఉంటుంది మనకి, 6 ఇయర్స్ అర్లీ స్టేజ్ ఉంటుంది. అంటే ముందు మనం 6 సంవత్సరాల లోపు పిల్లలకి ఎప్పుడైతే మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసామో అప్పుడు డెఫినెట్గా పిల్లలకి ఒక 10 ఇయర్స్ వచ్చే వరకు మ్యాక్సిమం పిల్లల్లో మనము చేంజెస్ అనేది monthly monthly day by day మనము చూస్తూ ఉంటాం. కనుక వీటన్నిటికి కూడా థెరపీ ద్వారానే మనం పిల్లల్ని రోజువారీగా మనం వాళ్ళ మాటల్లో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ, తర్వాత వాళ్ళ సోషల్ కమ్యూనికేషన్లో కానీ మనం డే బై డే చేంజెస్ అనేది చూస్తాము. ఇదంతా కూడా ప్రాసెస్ ఏంటి అంటే ఎప్పుడైతే మీరు ఐడెంటిఫై చేశారో అప్పుడు ఇమీడియట్గా మీరు ఐడెంటిఫై చేసిన టైం నుంచి ఇమీడియట్గా లేట్ చేయకుండా పిల్లల్ని థెరపీ సెంటర్లో మీరు జాయిన్ చేసినట్లయితే డెఫినెట్గా వీటన్నిటిలో మీరు రిజల్ట్ అనేది చూడడం జరుగుతుంది.
Srinivas గారు, ఇక్కడ ఏం జరిగిందంటే బాలానగర్ ఘటనలో తల్లినే బాధ్యుల్ని చేస్తూ నీ వల్లే ఇంకా కొడుకు మాటలు రావట్లేదు, నువ్వే కారణం అంటూ చెప్పి కూడా భర్త అత్తమామలు వేధిస్తూ వస్తున్నారనేది ప్రధానంగా ఆరోపణ. అదే ఆరోపణలు చేసింది, అదే ప్రధానంగా ఈరోజు చావుకు కారణం అని చెప్పి కూడా ఒక సెల్ఫీ వీడియో కూడా విడుదల చేసినట్టుగా తెలిసింది, అటు తల్లిదండ్రులు పంపించినట్టుగా.
ఓకే.
అంటే భార్య కారణం అని చెప్పి కూడా భర్త నిత్యం వేధించేవాడు అంటున్నారు. అంటే మీ దగ్గర తల్లిదండ్రులు ఇద్దరు వచ్చినప్పుడు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది ఏంటి?
ఇద్దరు మ్యాక్సిమమ్ 90% అండర్స్టాండ్ లెవెల్ తోటి మన దగ్గరికి వస్తారండి పేరెంట్స్. ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండ్ తోటి మన దగ్గరికి వస్తారు. రేరు ఇలాంటి కేసెస్ అనేది సూసైడ్ వరకు వెళ్ళిపోయింది అంటే తను ఎంత స్ట్రెస్గా ఫీల్ అవుతుందో మనం చూసుకోవాలి. ఈ ఘటనలో మనం ఏంటంటే మ్యాక్సిమం అండర్స్టాండ్ తోటే మన దగ్గరికి మ్యాక్సిమం పేరెంట్స్ వస్తుంటారు. మనం అప్పుడప్పుడు మనం ఇలాంటి కేసెస్ చూస్తుంటాం. అంటే అయితే భార్యనన్నా విడిపోయి ఉండాలి, అయితే భర్తనన్నా విడిపోయి ఉండాలి, ఏదో సింగిల్ పేరెంట్ తోటే మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. అదే 5 ఇయర్స్ బ్యాక్ అయితే ఈ విధంగా లేదు. ఇప్పుడు ఈ కేసెస్ అనేది ఎక్కువగా పెరిగింది.
మాటలు రావటం లేదు, ఆలస్యం అవుతుంది అనేది తల్లిదండ్రులు ఎలా గుర్తించాలి? వాళ్ళు అంటే ఇంత టైంలోపు మాటలు రాకపోతే మిమ్మల్ని సంప్రదించాలా? స్పీచ్ డిలే అనేది ఎలా గుర్తిస్తారు? దాన్ని ఎలా మీరు షార్ట్ అవుట్ చేస్తారు? చివరికి ఏ విధంగా ఉంటుంది ట్రీట్మెంట్?
ఓకే, ఇది మంచి క్వశ్చన్ అండి. చాలా అంటే అవేర్నెస్ అనేది దీంట్లో చాలా తగ్గిపోయింది. అవేర్నెస్ లేకనే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. పిల్లల్ని కూడా అర్లీగా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఎప్పుడైతే పిల్లలకి మైల్ స్టోన్స్ అనేది డిలే అవుతుందో, 3 నెలల్లో హెడ్ నిలబెట్టకపోవడం, బోల్రో పడకపోవడము, తర్వాత పాకకపోవడము, నిలబడకపోవడము, నడవకపోవడము, దీంట్లో ఏదైనా పిల్లలు స్కిప్ చేసినా పర్లేదు. ఇంకొకటి ఏంటంటే చాలా బిహేవియర్ ఇష్యూస్ చూస్తుంటాం. అంటే టైంకి అంటే ఏ మాటలు ఒక పేరు పెట్టి పిలిస్తే పలకకపోవడము, కళ్ళలో కళ్ళు పెట్టి చూడకపోవడము, తర్వాత ఎదుటి వ్యక్తులని గుర్తుపట్టకపోవడము, సేమ్ ఏజ్ పిల్లల్లో కలవకపోవడము, తర్వాత ఒక దగ్గర కూర్చోమంటే కూర్చోకపోవడము, ఉంటుంటేనే అరవడము, సెల్ఫ్ టాక్ చేయడము, హ్యాండ్ ఫ్లాప్ చేయడము, టో వాకింగ్ చేయడం, ఇవన్నీ రకరకాలుగా కారణాలని, ఇవన్నీ కూడా సిమ్టమ్స్. ఇవన్నీ చూసి మనము పిల్లల్ని ఐడెంటిఫై చేయాలి. ఎప్పుడైతే నీ పిల్లవాడు మెయిన్ చూడాల్సింది ఏంటి అంటే పేరు పెట్టి పిలిస్తే పిల్లవాడు పలుకుతున్నాడా లేదా. మనం మ్యాక్సిమం ఎన్ని రోజులకు మనం పేరు పెడతాము? 6 నెలల్లోనైనా మనం పేరు అన్నప్రాసన చేస్తాం, 3 నెలలనే పేరు పెడతాం. మనం ఎందుకు పేరు పెడతామంటే ఆ 3 నెలల నుంచే పిల్లవాని పేరు అనేది మనం మైండ్లోకి ఎక్కిస్తాము. అప్పుడు కొంచెం పెద్దగా అయ్యే వరకు 6 నెలల 9 నెలల పేరు పెట్టి పిలవంగానే పిల్లవాడు చూస్తాడు. ఆ విధంగా మెయిన్ కాజు మీ పిల్లవాడు ఎప్పుడైతే పేరు పెట్టి పిలిస్తే పలుకుతలేడో అప్పుడు ప్రాబ్లం ఐడెంటిఫై అయ్యిందని మీరు ఇమీడియట్గా వచ్చి ఈ రిహాబిలిటేషన్ థెరపిస్ట్లను ఇట్లా మీరు కలిసినట్లయితే లేదా సైకాలజిస్ట్ని కలిసినట్లయితే ఇమీడియట్గా ప్రాబ్లం అనేది ఐడెంటిఫై అవుతుంది. మీరు అప్పుడు పిల్లల్ని ట్రీట్మెంట్ ఇస్తేనే మ్యాక్సిమం 6 years లోపు ట్రీట్మెంట్ తీసుకుంటేనే బెటర్గా మీకు పిల్లలకి రిజల్ట్ అనేది చూస్తారు.
Srinivas గారు, అసలు మీ దగ్గరికి వచ్చిన పిల్లలకి, స్పీచ్ డిలే అయిన పిల్లలకి ఎలా ట్రీట్ చేస్తారు ఒకసారి చూపించగలరు?
యాక్చువల్లీ ఏంటి అంటే ఫస్ట్ స్పీచ్ కంటే స్పీచ్ రాకపోవడానికి కారణాలు ఏంటి అంటే పిల్లవానికి సిట్టింగ్ టాలరెన్స్ లేకపోవడము, నేమ్ కాల్ లేకపోవడము, ఐ కాంటాక్ట్ ఇవ్వకపోవడము, ఇమిటేషన్ స్కిల్స్ లేకపోవడము, ఇవన్నీ కూడా మెయిన్ కారణాలు అయి ఉంటాయి. వాటన్నీ రెక్టిఫై అయిన తర్వాతనే మనం స్పీచ్కి వెళ్ళాలని. దానికంటే ముందు ఏంటి అంటే బిహేవియర్ ప్రాబ్లం తగ్గడానికి ఏబిఏ బిహేవియర్ థెరపీ తీసుకోవాలి. అదేవిధంగా హైపర్ యాక్టివ్ తగ్గాలి, సిట్టింగ్ టాలరెన్స్ ఇవన్నీ రావాలి అంటే ఆక్యుపేషనల్ థెరపీ రావాలి. ఈ రెండు వచ్చిన తర్వాత పిల్లవాడు నేమ్ కాల్ రెస్పాండ్ అవుతున్నాడు, ఐ కాంటాక్ట్ ఇస్తున్నాడు, ప్రాపర్గా సిట్టింగ్ వస్తుంది, ఏది చెప్పినా సింపుల్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఫాలో అవుతున్నాడు అంటే అప్పుడు స్పీచ్ థెరపీ వెళ్ళాలి. ఆ స్పీచ్ థెరపీకి వెళ్ళిన తర్వాత కూడా ఫస్ట్ మనము ఈ విధంగా ఐడెంటిఫై చేపిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవానికి ఏమీ తెలియదు, మన దగ్గరికి వచ్చే పిల్లవాడికి ఏమీ తెలియదు. ఫస్ట్ బేసిక్ ప్రతి దాంట్లో కూడా కొత్తదే మనం పిల్లవానికి నేర్పించింది. ఇది బ్రింజల్ అనేది మనం చూపిస్తాం, పిల్లవాడికి ఐడెంటిఫై కూడా ఉండదు. ఫస్ట్ ఇక్కడ ఐడెంటిఫైతో స్టార్ట్ చేసి స్పీచ్ థెరపీ అనేది ఫస్ట్ ఐడెంటిఫైతో మనం స్టార్ట్ చేస్తాం. అన్ని ఏరియాలు fruits, vegetables, numbers, animals, things ఇవన్నీ కూడా మనము పిల్లవానికి నేర్పిస్తాము. ఇది కొంచెం లాంగ్ టైంలో వస్తుంది కాబట్టి ఇమీడియట్గా రెస్పాండ్ రాదు. పిల్లవాడిని జాయిన్ చేసాము 1 month, 2 months, 3 monthsలోనే రావాలి అంటే అది కష్టము, కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి మినిమము 1 year నుంచి 2 years మీరు కంటిన్యూస్గా స్పీచ్ తీసుకొని ఇక్కడిచ్చే 45 minutes కాకుండా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పిల్లవాడిని ఫస్ట్ ఎక్స్ప్రెస్ చేయనియాలి. మీకు ఎక్స్ప్రెస్ చేయనిచ్చే టైమే ఇవ్వక పిల్లవానికి ఆకలి అవుతుంది అనేది ఎక్స్ప్రెస్ చేయాలి ఏదో విధంగా. ఆ విధంగా ఎక్స్ప్రెస్ చేయలేకపోయినప్పుడు మీరు టైం వచ్చింది టైంకి నేను పెడుతున్నాను, ఆకలి కాకముందుకే 12 అయిందా లంచ్ పెట్టాలి, 3 అయిందా స్నాక్స్ పెట్టాలి, 6 7 8 అయిందా డిన్నర్ పెట్టాలి, పడుకోబెడితే ఆ పిల్లవానికి ఆ స్కోప్ ఎక్కడిస్తున్నాం మనము?
నాకు ఇది కావాలి అనేది పాయింటింగ్ కూడా చేయలేకపోతున్నాడు. అలాంటప్పుడు పిల్లవాడిలో స్పీచ్ ఎలా బిల్డ్ అవుతుంది? కాదు. కనుక పిల్లవానికి ఆ స్పేస్ ఇవ్వాలి. నువ్వు ఇప్పుడు 12 గంటలకు అన్నం పెడుతున్నావు, 1 గంటకు 2 గంటలకు అన్నం పెట్టు. ఆ టైం ఆ 2 అవర్స్లో పిల్లవాడు ఎక్స్ప్రెస్ చేస్తాడేమో తెలియదు. ఆ విధంగా చేస్తేనే పిల్లవాడిలో ఇంప్రూవ్మెంట్ అనేది చాలా వస్తుంది. ఇక్కడ వచ్చే 45 మినిట్స్లోనే ఏది రాదు. పేరెంట్స్ ఇద్దరు అండర్స్టాండింగ్ లెవెల్ పెరగాలి, వాళ్ళు ఫస్ట్ మారాలి. పిల్లలు మారితే, పేరెంట్స్ మారితేనే పిల్లలు కూడా మారుతారు. కనుక ఇక్కడ ఇచ్చే 45 మినిట్స్ కాకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత అట్లీస్ట్ డైలీ 2-3 అవర్స్ అనేది పేరెంట్స్ ఇద్దరు మ్యూచువల్గా అండర్స్టాండ్ చేసుకొని కష్టపడితే తప్ప పిల్లల్లో మీరు చేంజెస్ చూడలేరు. కనుక ఇద్దరు కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగకుండా మ్యూచువల్గా అర్థం చేసుకోండి, మీ పిల్లల్ని మీరే డెవలప్ చేసుకోండి.
వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది? ఎందుకంటే ఈరోజు పిల్లల్ని చంపి తల్లి చనిపోయిందంటే ఎంతలా వాళ్ళకి పిల్లలకి మాటలు రాకపోవడం అనేది ఆ కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య గొడవలు కానీ చనిపోయే వరకు వెళ్తుందంటే ఎలా ఉంటుంది?
అవును అవును అవును.
వాళ్ళు మీతో ఏం మాట్లాడతారు?
అంటే ఫస్ట్ చాలా షాక్కి గురవుతారండి.
మీరు వాళ్ళకి ఏం చెప్తారు?
ఇప్పుడు ఎవరైనా మా పిల్లవాడి ప్రాబ్లంతో ఉంది అంటే మనము చాలా డిప్రెషన్గా ఉంటారు పేరెంట్స్, ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అవుతుంటారు, ఫిజికల్గా స్ట్రగుల్ అవుతుంటారు, మెంటల్గా కూడా చాలా స్ట్రగుల్ అవుతుంటారు. అంటే పిల్లవాడిని బయట చెప్పలేరు, మన జనాలలో కలపలేరు, ఎక్కడైనా ఫంక్షన్స్కి పార్టీలకు వెళ్దామా అంటే పిల్లవాని ప్రవర్తన కరెక్ట్ ఉండదు. ఈ విధంగా తీసుకొని వెళ్తే పక్క వాళ్ళు ఏమనుకుంటారు అనేది వాళ్ళు బాగా స్ట్రెస్గా ఫీల్ అయ్యి ఇద్దరి మధ్యలో గొడవలు వస్తుంటాయి. వీళ్ళిద్దరి మధ్యలో భార్యాభర్త అండర్స్టాండింగ్ ఒక రకంగా ఓకే చెప్పొచ్చు, పక్క వాళ్ళతోటే వీళ్ళు బాగా విసిగి చెంది ఇలాంటి ఇన్సిడెంట్లు రావడానికి ఇదొక మెయిన్ కారణం. మనం సొసైటీ ఎప్పుడైతే మారుతుందో, పేరెంట్స్ మారినంత మాత్రాన ఈ ఇన్సిడెంట్ లాగా సొసైటీ కూడా మారాలి, సొసైటీ కూడా అర్థం చేసుకోవాలి. ఇలాంటి పిల్లల్ని ఎక్కడ తీసుకెళ్ళినా యాక్సెప్టెన్స్ అనేది చాలా ఉండాలి సొసైటీ. పిల్లవానికి స్క్రీనింగ్ తగ్గియాలి, పార్కులోకి తీసుకెళ్ళాలి, జనాలలో కలపాలి, ఫంక్షన్స్కి తీసుకెళ్ళాలి, షాపింగ్ మాల్స్లోకి తీసుకెళ్ళాలి, పార్టీలకి తీసుకెళ్ళాలి, గుడిలోకి తీసుకెళ్ళాలి, కావాలి అంటే ప్రీ స్కూల్లో జాయిన్ చేయాలి. ఈ విధంగా చేస్తూ ఇంట్లో మీరు హార్డ్ వర్క్ చేస్తేనే పిల్లలకి చాలా వరకు డెవలప్మెంట్ అనేది వస్తుంది. ముఖ్యంగా అవేర్నెస్ అనేది తెలుసుకోండి ఫస్ట్. ఇది ఏంటి, దీనికి మెడిసిన్ ఉందా, దీనికి థెరపీలు ఉన్నాయా, పిల్లల్ని ఏ విధంగా డెవలప్ చేయాలి. ఇప్పుడు స్క్రీనింగ్ గూగుల్ మనకు అన్నీ చెప్పేస్తుంది. మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఏ విధంగా పిల్లవాడిని మనం పెంచాలి, ఈ ఆటిస్టిక్ ఒకవేళ ఈ స్పీచ్ డిలే కానీ స్పెక్ట్రంలో పిల్లవాడు ఉన్నాడంటే ఏ విధంగా మనం పిల్లవాడిని డెవలప్ చేయాలనేది ఒక్కసారి చూడండి. మేము ఎన్ని అవేర్నెస్ క్యాంపులు పెట్టినా అవి వేస్ట్ అవుతున్నాయి. అదే ప్రతి ఒక్కరి చేతుల్లో మొబైల్ ఉంటుంది కాబట్టి మొబైల్లోనే సెర్చ్ చేయండి, మీకు లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కాబట్టి మీరు ఇదంతా ఫాలో అయ్యి పిల్లల్ని డెవలప్ చేస్తే డెఫినెట్గా చేంజెస్ వస్తాయండి. ఈ రోజు కాకపోతే రేపు వస్తాయి. అంతేకాని ఇలాంటి సంఘటనలు జరగకుండా మీ మీడియా వాళ్ళు కూడా ముందుకొచ్చి దీనిపైన అవగాహన కల్పిస్తే చాలా బాగుంటుంది.
తప్పంతా భార్యదే అంటూ నిందించడం, లేదు భర్తదే అంటూ భార్య నిందించడం, ఇలా ఒకరినొకరు నిందించుకోవడం పక్కన పెట్టి మీ దగ్గరలోనే స్పీచ్ థెరపీ ఎక్కడైతే ఉంటుందో అక్కడికి తీసుకువెళ్ళి వాళ్ళకి ఇక్కడున్న వస్తువులన్నీ చూడొచ్చు. పిల్లలకి ఎవరికైతే మాటలు రావో ఆ పిల్లల వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా వాళ్ళకు మాటలు రావడానికి ప్రతిరోజు 40 నిమిషాల పాటు ఇక్కడ, 45 నిమిషాల పాటు ఇక్కడ ప్రతిరోజు కూడా స్పీచ్ థెరపీకి సంబంధించి రకరకాల ఏ విధంగా పిల్లలకి మాటలు వస్తాయో ఆ విధంగా ట్రీట్మెంట్ అనేది ఇస్తారు.
45.
ఇలా 45 నిమిషాలు రోజు ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత రిమైనింగ్ టైంలో పేరెంట్స్ కూడా వాళ్ళకి ప్రాక్టీస్ చేయిస్తే ఖచ్చితంగా పిల్లలకు మాటలు వస్తాయి. మాటలు రావడం లేదని ఏకంగా పిల్లల ప్రాణాలే తీసేయడం కాదు, కొంచెం ఓర్పు సహనంతో తల్లిదండ్రులు ఇద్దరు కూడా తమ పిల్లల్ని శ్రద్ధగా మాటలు వచ్చే విధంగా ట్రీట్మెంట్ ఇప్పిస్తే ఖచ్చితంగా మాటలు వస్తాయి. మాటలు రానంత మాత్రాన పిల్లలు ప్రాణాలు తీయడం అనేది సరైనది కాదని చెప్పి కూడా చెప్తున్నారు. ఇలా మాటలు రాని పిల్లలకు సంబంధించి తల్లిదండ్రులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటున్నారు స్పీచ్ థెరపిస్టులు. శేషు, ABP Desam, Hyderabad.